విశాఖ బాలోత్సవం కార్యదర్శి జిఎస్ రాజేశ్వరరావు ఆధ్వర్యంలో బాలోత్సవం జరిగింది. రోటరీ క్లబ్ విశాఖ వ్యాలీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థుల మనోవికాసం పెంపొందించేందుకు ప్రతి ఏడాది బాలోత్సవం నిర్వహిస్తున్నామని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు చేపడుతున్న విభిన్న సాంస్కృతిక కార్యక్రమాలు ఆలరింపు చేశాయి.
Group name is Ramcharan Group and we are doing Save Farmers Kit.
Kakinada group రెడీగా ఉన్నారమ్మా? శ్రీ అంజనా స్కూల్.
అందరికీ నమస్కారం. నా పేరు షబినా. నేను స్కూల్ ఆఫ్ వండర్స్లో ఆరవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను బాలోత్సవంలో ఒక ఫ్యాన్సీ డ్రెస్ భూతం చే చేపబోతున్నాను. హా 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 గదలాడిపోవాలి ఈ మొత్తం మానవ జాతి. నా పేరు వింటేనే హరెత్తిపోవాలి. ఈ భూగోళాన్ని నేను ఆక్రమించాలి. హా హా హా. ఇంతకీ నేను ఎవరో మీకు తెలుసా? మీకు తెలియదు కదా. నా పేరే పాలిథీన్. నేను మీతో స్నేహం చేస్తూనే వెనక నుంచి మీ మీద విషాన్ని కక్కుతూ చాప కింద నీరులా విస్తరించి ఈ భూగోళాన్ని నా సంచిలో వేసుకుపోతా. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా దాన్ని సంబంధించిన సామగ్రి మోసుకొచ్చే సాధనంలో నేను మీ ఇంటికి వస్తా. కూరలు, పండ్లు, మిఠాయిలు, పూలు, పాలు ఏది మీ ఇంటికి రావాలన్నా నేనే మీ ఆధారం. చివరికి నేను లేని మార్కెటే లేదు. చూసారా నా ప్రతాపం, చూసారా నా ప్రభావం. హా హా హా.
అందరికీ నమస్కారం అండి. నేను Rotarian doctor Kalyan Chakravarthy, Rotary district governor. మాది district three zero two zero, Ichchapuram నుంచి
విజయవాడ వరకు వ్యాపించింది. ఈరోజు సెంట్ ఆన్ విశాఖపట్నం సెయింట్ ఆంథోనీ స్కూల్లో విశాఖ బాలోత్సవం మూడో సంవత్సరం వరుసగా నిర్వహిస్తున్నారు. ఈ బాలోత్సవంలో సుమారు ఎనిమిది వేల మంది పిల్లలు పాల్ పాల్గొంటున్నారు. అండ్ వీళ్ళు ఇక్కడ చేసేటువంటి కార్యక్రమాలు దగ్గర దగ్గర డెబ్బై పైన పోటీలు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా కల్చరల్ ఈవెంట్స్ అలాగే అకాడమిక్ ఈవెంట్స్ లోనే ఉన్నాయి. సో ఈ పిల్లలు ఇక్కడకు రావటం వల్ల వారిలో ఉన్నటువంటి టాలెంట్, వారిలో ఉన్నటువంటి టీం వర్క్, వారిలో ఉన్నటువంటి అమోఘమైనటువంటి ఎనర్జీని మనం బయటకు తీయగలుగుతాము. ఈ ఇదంతా ఇప్పటి నుంచి చేయటం వల్ల ఈ తరం డిజిటల్ తరంలో ఉన్నటువంటి పిల్లలకి ఇది కొత్తగా ఉంటుంది. బట్ ఈ పోటీల్లో పిల్లల్ని ప్రోత్సహించేటువంటి తల్లిదండ్రులకి అలాగే మెంటార్ చేస్తున్నటువంటి టీచర్లకి కూడా అందరికీ కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను. Because ఈ ఈ తరం పిల్లలు ఇటువంటి కార్యక్రమాలకి, ఇటువంటి పోటీలకి రావడం అరుదు. బట్ విశాఖ బాలోత్సవం కమిటీ వారు మూడు సంవత్సరాలుగా ఇది నిర్వహిస్తూ దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ వారి పిల్లల పార్టిసిపేషన్ పెరుగుతూ ఉన్నది. సో అలాగే రోటరీ కూడా పిల్లల్లో ఎవ్రీ ఇయర్ ఈ పోటీతత్వం పెంచేదానికి రోటరీ యూత్ లీడర్షిప్ అవార్డ్స్ అని నిర్వహిస్తాము. ఈ Rotary Youth Leadership Awards three days జరుగుతాయి. మేము బేసిక్గా పిల్లల్లో చిన్నప్పటి నుంచి కూడా సవ్యమైన మార్గంలో నడిచేదానికి అలవా అలవాటు చేసేదానికి వారికి ఎప్పటికప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరము పిల్లలకి శౌర్య అని ప్రోగ్రామ్ పెట్టి శౌర్య ప్రోగ్రాంలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కోసము, అలాగే పాక్సో యాక్ట్ మీద, అలాగే డ్రగ్స్ మీద, అలాగే సిపిఆర్ మీద, అలాగే ట్రాఫిక్ రూల్స్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ ఫైవ్ పాయింట్ ప్రోగ్రామ్ని ఈ సంవత్సరం స్టార్ట్ చేసి సుమారు మూడు వేల ఐదు వందల మంది పిల్లలకి ఈ సంవత్సరం ఈ ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.